November 15 శుక్రవారం రోజున కార్తీక పౌర్ణమి dhanassu రాశివారు కేవలం e chettuni తాకితే చాలు, ఇక 100 కోట్లకి అధిపతిగా మారిపోతారు. కోటి పాపాలు తొలగిపోతాయి. అంతేకాదు, ఈ యొక్క dhanassu రాశి వారి యొక్క గోచార ఫలితాలు పౌర్ణమి రోజున ఎలా ఉండబోతున్నాయి, అలానే ఈ రోజుతో వీరి యొక్క కష్టాలకు పులిస్టాప్ పెట్టడం అని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాదు, ఈ రోజు నుండి వీరు చాలా మంచి జీవితాన్ని గడుపుతారు అని కూడా చెప్పుకోవచ్చు.
మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా 24 గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి.
తీరనున్నవి. అంతేకాదు, ఈ రాశిలో జన్మించిన వారికి ఖచ్చితంగా ఈ రోజు నుండి మంచి లాభాలు అనేవి కూడా రానున్నాయి. అన్నీ కూడా అదృష్టాలు, శుభవార్తలే వినబోతున్నారు. అయితే ఈ యొక్క dhanassu రాశి వారు మరి ఎలాంటి శుభవార్తలు వినబోతున్నారు, ఏ చెట్టుని thaki రావాలి, ఏ చెట్టుని తాకటం వల్ల 100 కోట్లకి అధిపతిగా మారిపోతారు అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి గురువు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అంటే, ఈ రాశిలో జన్మించినటువంటి వారికి సేవా కార్యక్రమాలలో పాల్గొనటం అంటే చాలా ఇష్టం. ఇతరులకి ఆపద ఉంది అంటే వెంటనే వెళ్ళి ఆదుకునే లక్షణాలను కలిగి ఉంటారు. వారికి ఆపద అయితే మనకేంటిలే, వారు ఎలా ఉంటే మనకేంటిలే అనేటటువంటి వ్యక్తిత్వాన్ని వీరు అస్సలు కలిగి ఉండరు. ఎవరైనా సరే, వారు తెలిసిన వారైనా తెలియని వారైనా, ఎవరికి అయినా ఏ చిన్న ఆపదైనా వచ్చింది అని తెలిస్తే గనక ఇక వెంటనే వెళ్ళి వారిని ఆపదలో నుండి రక్షించడానికి ఈ dhanassu రాశి వారు చాలా ముందుంటారు. అలానే ఈ dhanassu రాశి వారికి పూజలు, పరిహారాలు అంటే చాలా ఇష్టం. దైవభక్తితో కూడుకున్నటువంటి వ్యక్తిత్వం, దైవాన్ని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు.
ప్రతి పనిలోనూ దైవాన్ని నమ్మి ముందుకు సాగిపోతూ ఉంటారు. అలా అన్నింటిలో కూడా విజయాన్ని సాధిస్తారు. కొంతమంది కొన్ని రకాల గ్రహాల యొక్క దోషాల వల్ల కొన్ని జీవితంలో కష్టాలను ఎదుర్కొంటూ ఉన్నారు. ఈ కష్టాలు ఎదుర్కోవటానికి అసలు కారణం ఏమిటి అంటే గనక గ్రహాలు అనేవి కొన్ని మీకు అనుకూలంగా లేకపోవటమే ఈ కష్టాలకి కారణం. అందువల్ల మీరు ఎంత కష్టపడి పనిచేసినా సరే కష్టానికి తగిన ప్రతిఫలం లేక జీవితంలో చాలా రకాల దరిద్రాలు ఉన్నాయని, బాధలు ఉన్నాయని బాధపడుతూ ఉన్నారు కదా. అలా మీరు బాధపడటానికి గ్రహాల యొక్క అనుకూలత లేకపోవటమే. గ్రహాల అనుకూలత అనేది ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడు మీ జీవితంలో సుఖాన్ని, సంతోషాన్ని చూస్తారు, సౌభాగ్యాన్ని కూడా చూడగలుగుతారు. అలానే సుఖవంతమైన జీవితాన్ని కూడా గడపగలుగుతారు. దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది విపరీతంగా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, ఈ dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎప్పుడైనా చాలా కష్టపడుతూ ఉంటారు. కష్టానికి ఎక్కువగా విలువను ఇస్తూ ఉంటారు. ఊరికి ఆచిన డబ్బు అంటే వీరికి అసలు నచ్చదు. కష్టపడి సంపాదించుకున్నదే మనది అన్నట్లుగా చూస్తూ ఉంటారు. కష్టపడి సంపాదించుకున్న దాని ముందు ఏది సరితూగదని కూడా వీరు భావిస్తూ ఉంటారు. అలా కష్టాన్ని నమ్ముకొని ముందుకు సాగిపోతారు. ఆ కష్టమే ఏదో ఒక రోజు వీరిని ఒక మంచి స్థాయిలో నిలబెడుతుంది. ఆ నీతి నిజాయితీ వీరికి ఎప్పటికైనా ఉపయోగపడుతుంది. అంతేకాదు, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క స్వభావం చాలా బాగుంటుంది. అలానే వీరు చాలా పట్టుదల కలిగినటువంటి వ్యక్తులు. అలానే దాన ధర్మం చేసే గుణాన్ని కలిగి ఉండేటటువంటి వ్యక్తులు. కనుక ఈ రాశిలో జన్మించిన వారికి దైవానుగ్రహం అధికంగా ఉంటుంది. ముఖ్యంగా పరమశివుని అనుగ్రహం అనేది వీరిపై చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు ఏదైనా సాధించాలి అనుకుంటే అది సాధించే వరకు కూడా నిద్రపోరు. వీరి యొక్క బంధాలను, బంధుత్వాలను కాపాడుకోవటానికి వీరు ఎంతకైనా తెగిస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి వీరి యొక్క బంధాలను, బంధుత్వాలను కాపాడుకునే అంటే ఆ యొక్క సమయం ఏదైతే ఉందో ఆ సమయంలో వీరి యొక్క ఆహారాన్ని, తిండిని, నిద్రను కూడా మానివేసి, వీరి పనిని కూడా మానివేసి వీరి యొక్క బంధాలను, బంధుత్వాలను కాపాడుకోవటానికి పరితపిస్తూ ఉంటారు. ఇలా వీరు ఎప్పుడైనా సరే ఫ్యామిలీస్కి ఎక్కువగా ఇంపార్టెన్స్ని ఇస్తూ ఉంటారు. అంతేకాదు, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మంచి వ్యక్తిత్వం అనేది అధికంగా ఉంటుంది. వీరు తినకుండా ఇతరులకి పెట్టేటటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. అందువల్ల దైవం ఎప్పుడూ కూడా వీరి వెంటే ఉంటుంది. దేవతల అనుగ్రహం ఎల్లవేళలా వీరిపై ఉంటుంది. అంతేకాదు, ఇతరులకి పెట్టాలి అనేటటువంటి ఆలోచన వల్ల వీరు ఖచ్చితంగా ముందుకు సాగిపోతారు. అలానే రేపు కార్తీక పౌర్ణమి చాలా పవిత్రమైనటువంటి రోజు, పరమేశ్వరునికి ఇష్టమైనటువంటి రోజు. కనుక రేపు ఈ dhanassu రాశి వారు శివాలయంలో తప్పకుండా పిండి దీపాలను, ఉసిరికాయ దీపాలను వెలిగించాలి. అదేవిధంగా dhanassu రాశి వారు ఉసిరికాయ పిండి దీపంతో పాటు దీపదానం చేయాలి. గోమాతకి ఏదైనా ఆహారాన్ని తప్పకుండా పెట్టాలి.
అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల దరిద్రాలు కానీ, గ్రహ దోషాలు కానీ, చంద్రదోషాలు కానీ తొలగించుకోవాలి అంటే రేపు పౌర్ణమి గడియల్లో ఒక గ్లాసులో పాలను పోసి అందులో కొద్దిగా చక్కెరను వేసి ఆ పాలను పౌర్ణమి కిరణాలు తాకే విధంగా ఆరు బయట పెట్టేసి 10 నిమిషాలు అలానే వదిలివేసి 10 నిమిషాల తర్వాత ఆ పాల గ్లాసుని పరమేశ్వరుని ముందు పెట్టి నమస్కరించుకొని మీ మనస్సులో ఉండే కోరికను చెప్పుకోండి. ఆ తరువాత మీ కోరికను చెప్పుకొని మనస్ఫూర్తిగా దైవాన్ని వేడుకొని ఆ పాలను తీసుకొని మీరు తాగివేస్తే గనక మీ శరీరంలో ఉండేటటువంటి అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు మీకు జీవితంలో కష్టం కలిగించేటటువంటి దుష్టశక్తులు కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇలా dhanassu రాశి వారు తప్పకుండా రేపు చేస్తే మంచి ఫలితం కలుగుతుంది. కార్తీక మాసంలో ఒక్కసారైనా ఉసిరి చెట్టుని thaki ఉసిరి చెట్టుకి నీటిని పోయాలి. అలానే ఈ మాసంలో చేసేటటువంటి ఉసిరి చెట్టు పూజ కానీ లేదా బిల్వదళాన్ని తాకినా లేదా బిల్వ చెట్టుకి నీటిని పోసినా ఎంతో పుణ్యం లభిస్తుంది. ముఖ్యంగా November 15 శుక్రవారం రోజున dhanassu రాశి వారి యొక్క దశ తిరగటానికి, వారి దరిద్రం అంతా కూడా క్షణంలో తొలగిపోవటానికి చాలా మంచి రోజు. ఎవరికైతే గ్రహ దోషాలు ఉన్నాయో లేదా ఎవరికి ఉన్నా లేకపోయినా ఇలా చేయటం వల్ల ఫ్యూచర్లో రాబోయే ఆపద నుండి కూడా బయటపడతామని చెప్పుకోవచ్చు. ఆపదలను కూడా అధిగమించడానికి మనం చాలా ముందుంటాము. దైవానుగ్రహం అనేది అధికంగా ఉంటుంది కనుక మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క విధి విధానాన్ని పాటించండి. dhanassu రాశిలో జన్మించినటువంటి వారు e chettuni తాకితే చాలు కోటి పాపాలు తొలగిపోతాయి, కోరుకున్నంత ధనం వచ్చి పడుతుంది. అంతేకాదు వీరు సంపాదించడానికి అనేక రకాల మార్గాలు కూడా తెరుచుకుంటాయి. అలా వీరు e chettuni తాకడం వల్ల అనేక రకాల మార్గాలు తెరుచుకుని జీవితంలో కష్టం అనేది ఉండదు. అంతేకాదు ధనవంతులుగా మారిపోతారు. అదెలా అంటే మనకు ఏవైతే చెడు శక్తులు ఉన్నాయో, గ్రహాల యొక్క అనుకూలత లేదో అప్పుడే మనం జీవితంలో కష్టాల పాలవుతూ ఉంటాము. అనేక రకాల కష్టాలు సమస్యలు వస్తూ ఉంటాయి. అలా మన కష్టాలను దరిద్రాలను తొలగించుకోవటానికి చాలా అనుకూలమైనటువంటి రోజు ఈ యొక్క కార్తీక పౌర్ణమి. ఈ కార్తీక పౌర్ణమి రోజున ఖచ్చితంగా మర్చిపోకుండా ఈ పరిహారం చేయండి. ఇలా e chettuni తాకండి చాలు. ఏమి చేసినా చేయకపోయినా dhanassu రాశి వారు e chettuni తాకితేనే చాలు దరిద్రాల నుండి విముక్తి అనేది లభిస్తుంది. అంతేకాదు ఈ dhanassu రాశి వారికి పరమేశ్వరుని యొక్క అనుగ్రహం ఆల్రెడీ చాలా వీరిపై ఉంటుంది. అలానే ఇంకా కూడా వీరికి అధికమైనటువంటి పరమేశ్వరుని అనుగ్రహం కలుగుతుంది. అయితే ఈ dhanassu రాశి వారు మరి రేపు పౌర్ణమి రోజున ఏ చెట్టుని తాకాలి, ఏ చెట్టు దగ్గర వీరికి కోటి రూపాయలు దొరుకుతాయంటే బిల్వ చెట్టుని తాకండి. బిల్వ చెట్టు చుట్టూ ప్రదక్షిణలను చేయండి. బిల్వ చెట్టు మొదట్లో కొన్ని పాలను పోయండి. బిల్వ చెట్టు మొదట్లో కొన్ని నీటిని కూడా పోయండి. ఇలా పోసి నమస్కరించుకొని చెట్టు చుట్టూ కూడా ప్రదక్షిణలను చేస్తే అంతకు మించిన పుణ్యం ఇంకొకటి లేదు అని చెప్పుకోవచ్చు. కోటి పాపాలు కూడా క్షణంలో తొలగిపోతాయి. కోట్లు సంపాదించే మార్గాలు తెరుచుకుంటాయి. డబ్బు రాకుండా ఆపేటటువంటి దుష్టశక్తి ప్రభావం తొలగిపోతుంది. ధనానికి ధాన్యానికి ఇక లోటు అనేది అస్సలు ఉండనే ఉండదు. ఈ రాశిలో జన్మించినటువంటి వారి యొక్క పాపాలన్నీ కూడా ఈ రోజుతో తప్పకుండా తొలగిపోయి వారి తలరాతే మారుతుంది అని చెప్పుకోవటంలో సందేహమే లేదు. ఇక ఈ కార్తీక పౌర్ణమి ఎంతో విశేషమైనటువంటిది. కార్తీక మాసంలో ఈ చెట్టుకి అంతటి ప్రాముఖ్యత కూడా తప్పకుండా ఉంటుంది. కనుక బిల్వ చెట్టు అనేది thaki బిల్వ చెట్టు దగ్గర నీటిని పాలని సమర్పించి బిల్వ చెట్టుని నమస్కరించుకొని చెట్టు చుట్టూ కూడా ప్రదక్షిణలను చేస్తే గనక తప్పకుండా dhanassu రాశి వారు కోరిన కోరికలు క్షణాల్లో నెరవేరుతాయి. అంతేకాదు సంవత్సరం అంతా కూడా మీరు చాలా యాక్టివ్గా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంతో ఉండగలుగుతారు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.